Chilukuru Sri Venkateswara Swamy ఆలయంలో నిర్వహిస్తున్న ఏర్పాట్లన్నీ వైవిధ్యంగా ఉంటాయి. ఎంతటి వారైనా సరే ఇక్కడ సామాన్యులతో పాటు స్వామిని దర్శించుకోవాల్సిందే.
ఇతర పుణ్యక్షేత్రాల ఆలయాలకు మల్లే కాకుండా ఇక్కడున్న ఆలయంలో నిర్వహిస్తున్న ఏర్పాట్లన్నీ వైవిధ్యంగా ఉంటాయి. ఇక్కడ వీఐపీలకు ప్రత్యేకమైన ఏర్పాట్లు లేవు. ఆలయంలో హుండీ లేదు. ఆర్జిత టికెట్లు లేవు. ఎంతటి వారైనా ఇక్కడ సామాన్యులతో పాటు వరుసలో నిలబడి స్వామిని దర్శించుకోవాల్సిందే. నిత్యమూ గోవిందనామ స్మరణతో పునీతమవుతున్న ఈ ఆలయం క్రమశిక్షణకు నిదర్శనగా నిలుస్తుంది. క్రమశిక్షణకు ఇక్కడ శిక్షణ ఇచ్చేవారే కనిపించరు.
శ్రీ వెంకటనాథుని లీలలతో పునీతమైన Chilukuru పుణ్యక్షేత్ర మహిమ అనంతమైనది, అనన్య సామాన్యమైనది. ఇక్కడ స్వామి కోరిన వరాలిచ్చే కొండంత దేవుడిగా పూజలందుకుంటున్నాడు.
ఇతర దేవాలయాలకు మల్లే కాకుండా Chilukuru లోని బాలాజీని దర్శించుకునే పద్ధతి భిన్నంగా ఉంది. ఇక్కడ బాలాజీ స్వామిని కళ్ళు మూసుకోకుండా దర్శించుకోవడమే విశేషం. అదే ఇక్కడ సంప్రదాయంగా వస్తోంది. స్వామి కళ్ల ముందుండగా కళ్ళెందుకు మూసుకోవాలి అని ఈ సంప్రదాయంలో దాగిన ఆంతర్యంగా చెప్తారు. ఈ మందిరం సంప్రదాయం ప్రకారం 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామివార్ని మనసులో కోరిక కోరుకొని, కోరిక నెరవేరిన తర్వాత పునఃదర్శనానికి వచ్చి 108 ప్రదక్షిణలు చేసి స్వామివారికి భక్తులు కృతజ్ఞతలు తెలియచేసుకుంటారు.
11 ప్రదక్షిణాలు చేయాలి. మీ యొక్క కోరికలు తీరిపోతుంది. అప్పటికి 108 ప్రదక్షిణాలు చేయాలి. 11 ప్రదక్షిణాలకే కానీ 108 ప్రదక్షిణాలకే కానీ భోజనం చేసి రావచ్చు. 108 ప్రదక్షిణాలు చేసేటప్పుడు నడిమిట్ల కూర్చొని టిఫిన్ అంత నచ్చింది రెస్ట్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఇవాళ చేత కాకుంటే నెక్స్ట్ టైం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కానీ టోటల్ 108 ప్రదక్షిణాలు చేయాల్సి వస్తుంది.
అవ్యాజమైన భక్తికి, అనంతమైన విశ్వాసానికి ప్రతీక Chilukuru. ఇక్కడ స్వామిని దర్శించే భక్తులు నిత్యము గోవిందనామ స్మరణతో అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు.
గోవిందా గోవిందా శ్రీ వెంకటేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణలు చేసే ప్రతి భక్తుడు అవ్యాజమైన భక్తికి, అచంచలమైన విశ్వాసానికి ప్రతీకలా కనిపిస్తాడు.
శ్రీ వెంకటనాథునిపై భక్తుల విశ్వాసం అనంతమైనది, అనన్య సామాన్యమైనది. ఇక్కడ ఏ భక్తుని తరచి చూసినా స్వామి లీలలే సాక్షాత్కరిస్తాయి.
यहाँ पे हम लोगों ने Chilukuru बालाजी का बहुत सुना है कि बहुत फेमस है। तो मेरी दीदी शादी के बाद यहाँ पे आई थी, तो उसने उसके बेटे के लिए यहाँ पे मन्नत मांगी थी, तो भगवान की कृपा से एक ही साल में उनकी इच्छा पूरी हो गई।
Started a new business. To get the blessings of Balaji, we came here.
ఇక్కడ బాగుంటుందని చెప్పారు Temple. సో ఎవ్రీ సాటర్డే వస్తుంటాం.
ఇక్కడ మిగతా గుళ్ళలాగా ఫీజు చెల్లించుకుని లోపలికి పంపించడం అంటూ అది ఏమీ లేదు. చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం వచ్చినా కూడా ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉందండి.
మాది విజయవాడ. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా Chilukuru గ్రామం దర్శించుకుని వెళ్తాము. ఒక కోరిక కోరుకుని 11 సార్లు ప్రదక్షిణ చేసుకుని వెళ్తాము. అది నెరవేరినాక మరలా వచ్చి 108 సార్లు ప్రదక్షిణ చేస్తామండి.